జైబీ మిత్రులారా, ఇప్పుడు చైనాలో చూసుకుంటే మనకు హ్యూమన్ మొటినియో అనే కొత్త వైరస్, హెచ్ఎంపివి అనే కొత్త వైరస్ మొదలైనట్టుగా మనం వార్తల్లో చూస్తున్నాం. చాలామంది ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. ప్రపంచ దేశం కూడా ఆందోళనకు గురి చేస్తుంది. ఎందుకనంటే గతంలో కూడా చైనా నుంచే పుట్టింది కరోనా వైరస్. ఇప్పుడు వచ్చి మొత్తం ఒక ఆర్థిక సంక్షోభం మొత్తం కొలాప్స్ చేసి పడేసింది. అంటే ఆర్థికంగా ప్రతి ఒక్కరికి నిరుద్యోగులను చేసింది, ఆర్థికంగా అంత వెనుకబాటుతనం చేసి ఇప్పుడు ఇప్పుడే కోలుకున్న సమయంలో మళ్ళొక వ్యాధి అని వస్తున్నది, భయాందోళనకు గురి చేస్తున్న మాట వాస్తవమే. కానీ ఇప్పుడు మనం డాక్టర్లను సంప్రదించుకుంటూ డాక్టర్ల యొక్క సూచనల మేరకు మాత్రం మెదలాల్సిన పరిస్థితి ఉన్నది ఒకటి. రెండోది ఏంటంటే మనం ఇప్పటికే అరవై నాలుగు సంవత్సరాల కంటే ఎక్కువ బతుకుతలేం. జస్ట్ అరవై నాలుగు సంవత్సరాలకే, అది కూడా నలభై సంవత్సరాలు, నలభై ఐదు, యాభై సంవత్సరాలు, నలభై ఐదు సంవత్సరాలు వచ్చేసరికి కొత్త రోగాలు మనకు వస్తున్నాయి. ఏది షుగర్ వ్యాధి అని, కాళ్ళ నొప్పులని, ఈళ్ళ నొప్పులని, ఇక రకరకాల రోగాలు మనకు అటాచ్ అవుతున్నాయి. ఎందుకు అని అంటే ఇప్పుడు చెప్పే శాస్త్రవేత్తలు ఏంది, ఇప్పుడున్న తిండి వల్ల, ఇప్పుడున్న పొల్యూషన్ వల్ల అని చెప్తున్నారు. ఈ ఆటోమేటిక్గా మందుల తిండి తింటున్నాం, ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకుంటున్నాం. సరే, ఉన్నన్ని రోజులు మరి ఇంకొనికి మనం హెల్ప్ చేసుకుంటూ బతుకుదాం, లేకుంటే పర్యావరణాన్ని కాపాడడం అంటే నువ్వు ఆటోమేటిక్గా ఇంకోళ్ళకి హెల్ప్ చేసినట్టే లెక్క. ఈ పొల్యూషన్ వల్ల, ఈ ఆహార అలవాట్ల వల్ల మాత్రమే అనారోగ్యాలు జరుగుతున్నాయన్నమాట. హండ్రెడ్ పడుకు హండ్రెడ్కు రెండు వందల శాతం అందరు. అంటే ఇది నిపుణులు చెప్పిన మాట, నేను చెప్పిన మాట కాదు. కాబట్టి వాళ్ళ యొక్క సూచన మేరకు మనం పాటించకపోవడం కూడా మన తప్పు ఉన్నది. ఇప్పటికే కరోనా వచ్చి దాదాపుగా ఎంత లాస్ అయినామో మన అందరికీ తెలుసు. కొంత ఇప్పుడు నాకు ఉద్యోగం పోయింది, మిగతా అంటే ప్రైవేట్ ఉద్యోగమే కానీ ఉద్యోగం పోయింది. ఇప్పుడు నేను నిరుద్యోగిని వాస్తవంగా. ఏది కరోనా కాంచెలు ఇప్పటి వరకు ఏదైనా చేద్దామంటే ఏ ప్రభుత్వం దానికోసం వేయడం లేదు. ఇటు kcr వేయలే, ఇప్పుడున్న revanthreddy గారు కూడా వేయలే. ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మిత్రులారా, మనం పర్యావరణాన్ని ఓన్లీ ప్రభుత్వాల మీదనే నెట్టడం కాదు, పర్యావరణాన్ని మనం కాపాడుకుంటేనే వచ్చే తరానికి మనం కొంచెం బతుకుదెరువుని ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇప్పటికే మనం అరవై నాలుగు సంవత్సరాల కంటే ఎక్కువ బతుకుతలేము. కొంచెం బలవంతుడైతే డెబ్బై సంవత్సరాలు, డబ్బున్నోడైతే ఇంకో ఐదు సంవత్సరాలు ఎక్కువ బతుకుతాడు. ఏది వాడు ఆహార అలవాటును కొంచెం నియమాలను పాటించుకుంటూ ఆరోగ్యంగా కొద్దిగా బతుకుతాడు అంతే. ఆ మందులతోని, ఆ మందులు మింగుకుంటునో లేకుంటే ఇట్లనో అట్లనో రోగాలను అనేది కొంచెం కంట్రోల్లో చేసుకున్నా బతుకుతాడు. కానీ పేదవాడైతే అరవై నాలుగు సంవత్సరాల లోపే, ఇప్పుడు నలభై సంవత్సరాలకే షుగరు, ఈ వ్యాధి, ఆ వ్యాధి, మోకాళ్ళ నొప్పులు, ఈ అన్ని జబ్బులు వస్తున్నాయి. మీ అందరు తెలిసిన విషయమే.
అయితే ప్రభుత్వాలను ఎక్కడ బదనాం చేయాలంటే మనం మన వాటా కోసం మనం కొట్లాడే దగ్గర, మన రాజ్యం వచ్చే దగ్గర మనం కొట్లాడాలి తప్పగాని పర్యావరణ విషయానికి వచ్చే మాత్రం ఖచ్చితంగా మనం అందరి బాధ్యత మీదేసుకొని చేయాల్సిన పరిస్థితి ఉన్నది. పొల్యూషన్, ఆహార నియమాలు. మనం పండుగలు వచ్చినా సావులు వచ్చినా టపాకాయలు బాగా పేల్చి శబ్ద కాలుష్యం ఒకటి, ఆ పొగ వస్తుంది చూసినావా, దాని నుంచి వచ్చే పొగ పీల్చుకోవడం వల్ల చావుకు పోయినోడు ఇంటికి వచ్చి వీడు కూడా పేషెంట్ అయ్యి చావుకు దగ్గర అవుతాడు. ఎందుకంటే అక్కడున్న ఈ డప్పు సాపుల్లోనూ ఇట్లా ఈ మామూలుగా ఈ సౌండ్తో పెద్దగా ఈ చిన్న డప్పు సప్పులతో పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ అక్కడ కొత్తగా డీజే సౌండ్ పెట్టి సౌండ్, రెండోది ఏంటంటే టపాకాయలు పెట్టి ఈ ఈ పొగ ప్లస్ ఆ శబ్ద కాలుష్యం, శబ్ద కాలుష్యం, ఈ వాతావరణ ఈ కాలుష్యం, ఇటు ఏంటిది పొగ కాలుష్యం, ఈ రెండు అదొకట. మనుషుల పోయిన వాళ్ళు గుంపు గుంపుకు ఒకటే దగ్గర ఉంటారు వాళ్ళు. ఆ గుంపు గుంపు ఒకటే దగ్గర ఉన్న వాళ్ళకు వీడు టప్ప టప్ప ఆ సంబరానికి పోయిన ఆనందంగానో లేకుంటే ఇక ఎట్లనో అందరు తెలవాలనే ఉద్దేశం మీద వాళ్ళకి తెలియక పేలుస్తూ అంటారు. వీళ్ళు గుంపు ఒకటే దగ్గర ఉంటారు. అది అంతా వాళ్ళ ముక్కులలో పోతూ ఉంటుంది. వాళ్ళకు హెల్త్కు భయం ఉండదు. ఆ డీజే సౌండ్ చెవులల్లో మోగుతూ ఉంటుంది. ఈ హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళకు ఇంకింత అది ఇట్లా అదురుతూ ఉంటుంది ఆ డీజే సౌండ్స్కు. అయితే మిత్రులారా, నేనేదో చెప్తున్నా మీకు ఆటంకం కావచ్చు కాక, కానీ ఇది వాస్తవం. ఇవి కొన్ని మనం కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం మన మీదనే ఉన్నది. ప్రభుత్వం ఏం చెప్పదు. ప్రభుత్వం ఎందుకు కంట అయితే చెప్పు నీతోని, ఇవి వద్దని చెప్తే నువ్వు ఊరుకుంటావా? ప్రభుత్వం రేపు పొద్దున నీకు ఇట్లా చేస్తే ఇట్లా వద్దంటుందని నువ్వు వ్యతిరేకంగా మారవా? కాబట్టి ప్రభుత్వాలు వాళ్ళ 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 యొక్క కుర్చీల కోసం, వాళ్ళ యొక్క వాళ్ళ దానికోసం ఎవడైనా వాళ్ళ వాళ్ళ దాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు తప్ప కానీ ఇట్లాంటివి వాడు చెప్ మనకు ఎవరు చెప్పరు. ఇవి మనం చేయాల్సిన బాధ్యత. మానవునిగా మనం పుట్టినందుకు వచ్చే తరానికి కూడా మనం కొంత మనం మన సేవ చేసి పోవాలి తప్ప కానీ మనం ఉన్నది మనమే నాశనం చేసి పోతే ఇక వచ్చే తరం ఏమి ఉండదు. కాబట్టి వాతావరణాన్ని హండ్రెడ్ పర్సెంట్ మన బాధ్యతగా మనం భుజాన్ని వేసుకొని మనం చెయ్యాలి. ఈ సావుల విషయంలో ఈ ఇక్కడ విషయం ఇదైతే వాడు ఇప్పుడు మోటార్ సైకిల్ వచ్చినాయి. ఇప్పుడు దాని మోటార్ సైకిల్ మనం పోంది అయితే వెళ్ళదు. కార్లు ఇవన్నీ రోడ్డు మీద పోతే మొత్తం పొల్యూషనే. వెనక నుంచి మొత్తం వచ్చే ఆ పొగంతా ఈ ముక్కులలో పోయి వాళ్ళకు జలుబులు, దగ్గులు, దీని ద్వారా ఇంకో కొత్త కొత్త రోగం ఉత్పన్నం అవుతుంది. మరి ఇది కూడా మనం కంట్రోల్ చేసుకోవాలి. కొంచెం మూతికి గుడ్డ కట్టుకొని, అదైతే మనం ఆపలేం కాబట్టి మూతికి కొంచెం గుడ్డ కట్టుకొని మన జాగ్రత్తతో మనం పోవాలని మీకు తెలియజేస్తూ, దీనికి భయాందోళన లేదు. మనం డాక్టర్ అయితే ఇప్పటి వరకు అయితే మనకు ఇబ్బంది లేదని చెప్తున్నారు కాబట్టి మనం కొంచెం శానిటైజర్ వాడుకుంటూ, ఆ తర్వాత వచ్చేసి ఏంటిది దగ్గొచ్చిన తుమ్మొచ్చిన ఏదైనా అడ్డం పెట్టుకొని చేయడం, కొంచెం దూరం పోవడం, మీకు ఒకవేళ చిన్న అంటే వాళ్ళకు సమాజానికి కొంచెం దూరంగా ఉండడం ప్రయత్నం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ అట్లనే చేయండి. ఏమన్నా వస్తే డాక్టర్ యొక్క సూచన మేరకు పాటించండి మిత్రులారా. దయచేసి నేనేదో ది ఈ ఈ విషయంలో మాత్రం ఏ ప్రభుత్వాన్ని మనం నిందించడానికి వీలు లేదు. ఏ ప్రభుత్వమైనా అదే చేస్తుంది. నీ వాటా కోసం అయితే గల్లబట్టి అడుగుదాం ప్రభుత్వాన్ని, మన రాజ్యం కోసం మనం పోరాడదాం. కానీ వాతావరణాన్ని మాత్రం మన బాధ్యతగా మనం కాపాడుకుందాం. ఇది దయచేసి సావుల దగ్గర కానీ పండుగల దగ్గర కానీ శబ్ద కాలుష్యమును, పొగ కాలుష్యం, బయటికి పోతేనే ఆ పొగ తట్టుకోలేకపోతున్నాం. ఇట్లాంటి దగ్గర మాత్రం ఈ చావుల దగ్గర కానీ లేకపోతే పండుగ వచ్చినప్పుడు కానీ ఆ శబ్ద కాలుష్యమును, ఆ పొగ కాలుష్యం మన పిల్లలకు కానీ మనకు కానీ వస్తే ఇంకింత మనం వాళ్ళకి ఆయుష్ను తక్కువ ఇచ్చినట్టే అవుతుంది. మన పిల్లలకి ఏమైతే ఆయుష్ను మనం తక్కువ ఇస్తున్నాం. ఎందుకంటే ఆ సంబరానికి వాళ్ళు టపాకాయలు పేలుస్తారు, ముక్కులకు వెళ్ళిపోతుంది. అంటే నేను ఎప్పటికీ అంటలేను, మనకు సందర్భాలు వచ్చినప్పుడు, ఇప్పుడు ఒకప్పుడు పండుగ వచ్చినప్పుడే ఇవి వేసుకునేది, ఇప్పుడేమో సావుల దగ్గర కూడా కొడుతున్నారు, సావుల దగ్గర కూడా టపాకాయలు పేలుస్తున్నారు. అంటే నా వంతుగా నేను చెప్పి వెళ్ళాలని తప్ప కానీ మిమ్మల్ని నేను ఏదో ఇబ్బంది పెట్టడానికి కాదు, లేకుంటే అది కాదు. మనం పర్యావరణాన్ని కాపాడదాం, చెట్లను పెంచుదాం, చెట్ల యొక్క చెట్లను పెంచి వాటిని అద్దెద్దాం. నువ్వు ఎన్ని ఒక్క చెట్టు కొట్టినావంటే నాలుగు చెట్లు పెట్టడానికి ప్రయత్నం చేయి. ఎందుకంటే నీకు అడ్డం ఉన్న చెట్టు ఎట్లయినా కొ కొట్టగలుగుతావు కావచ్చు, కానీ దానికి బదులు ఇంకో నాలుగు చెట్లు నీ మంచి స్థలాలలో పెట్టు. ఎందుకంటే ఇది కోల్పోయినా ఇంకోటి పెరుగుతుంది. మరి వచ్చే తరానికి మనం అట్లాంటి జీవితాన్ని, మంచి జీవితాన్ని ఇవ్వాలి. మనం ఇప్పుడు అరవై నాలుగు సంవత్సరాలు కావచ్చు, వచ్చేటోడు ఏం చేస్తాడంటే ఇంకా యాభై సంవత్సరాలే కుదించబడతాడు, ఇంకా వచ్చేటోడు నలభై సంవత్సరాలే. రాను రాను మానవాళి జీ జీవి దీని మీద ఉండదు. ఎందుకంటే కేవలం పర్యావరణాన్ని మాత్రం రక్షించుకుంటే మాత్రమే ఉంటుందని మీరు కనుక్కోండి, మీరు తెలుసుకోండి, ఈ దీనికి నియమాలు పాటించుతారని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.